49,040 కోట్ల విలువైన పనులను అమరావతిలో శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోడీ. కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరైన టీడీపీ, జనసేన, బీజేపీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. గాలివానకు నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని మాజీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ ఎన్ తులసి రెడ్డి విజ్ఞప్తి. రైతులు అలాగే కౌలు రైతులతో మాట్లాడి నష్టాన్ని పరిశీలించిన తులసిరెడ్డి. మోడీ శంకుస్థాపన చేసిన అమరావతిని ఎవరు ఆపలేరని అన్నారు రాష్ట్ర మంత్రి నారా లోకేష్. అభివృద్ధే లక్ష్యంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తామని నారా లోకేష్ స్పష్టీకరణ. నూతన రాజధాని అమరావతి పనుల పునః ప్రారంభం పనులను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈరోజు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మోడీ శంకుస్థాపన చేసిన అమరావతిని ఎవరు ఆపలేరు అని అన్నారు.
అమరావతి నమో నమః, అమరావతి నమో నమః. వేదిక మీద ఉన్న ఆర్కిటెక్ట్ ఆఫ్ మోడర్న్ భారత్ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మన పేదల నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నా అన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ అన్నకి, వేదిక పైన ఉన్న ఇతర గౌరవ పెద్దలకు, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అమరావతి కోసం పోరాడిన రైతులకు, ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా పహల్గామ్ ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి నేను నివాళులర్పిస్తున్నా. ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారి కుటుంబానికి దేశం మొత్తం అండగా నిలబడుతుంది. పాకిస్తాన్ గీత దాటింది, అమాయకుల్ని చంపింది, చాలా పెద్ద తప్పు చేసింది. ఒక్క పాకిస్తాన్ కాదు, 100 పాకిస్తాన్లు వచ్చినా భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీకలేరు. 100 పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది. ఆ మిసైల్ ఏంటో తెలుసా? నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సింహం ముందల ఆటలు ఆడకూడదు, ఆడితే ఏమవుతుంది? మన సింహం నమో కొట్టే దెబ్బకి వరల్డ్ మ్యాప్లోనే పాకిస్తాన్ అని మిస్సింగ్ రావటం ఖాయం. ఈరోజు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసేవారు కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది సెలవులు పెట్టి పోయారు. That is మన నమో. నమో కొట్టే దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరుగుతాం ఖాయం. ఈరోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎంటైర్ నేషన్ స్టాండ్స్ విత్ మన నమో.
కేంద్రం ఈరోజు కులగణన చేయాలన్న నిర్ణయం తీసుకుంది. ఇది ఒక నిర్ణయం కాదు, ఇది ఒక సంచలనం. Where others hesitated for decades, Namo acted, rewriting history with courage. True to his commitment to empower the marginalized and deprived, Namo's bold stroke will deliver social justice in its truest form. నమో గారికి ఆంధ్రప్రదేశ్ అన్న, అమరావతి అన్న ఎంతో ప్రేమ. ఇప్పుడు ఆయన ఢిల్లీలో ఎంత బిజీగా ఉన్నారో మనందరు తెలుసు. ఆయన ఈ కార్యక్రమానికి వచ్చారు. 2024 ఎన్నికల్లో ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వానికి 94 సీట్లు గెలిపించారు. అందుకే మన ప్రధాని నమో గారు ఆంధ్రప్రదేశ్ కోరిన అన్ని కోరికలు తీరుస్తున్నారు. మొన్నే విశాఖపట్నానికి వచ్చి railway zone, NTPC green project, Nakkapalli bulk drug park కి నిధులు కేటాయించారు. ఏకంగా విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని కాపాడారు. ఇప్పుడు అమరావతికి వచ్చి నిధులే కాదు, పనులు కూడా ప్రారంభించబోతున్నారు. మనం ఒకసారి గతం కూడా గుర్తు చేసుకోవాలి. 2014లో రాష్ట్ర విభజన జరిగింది. కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. ఎక్కడి నుంచి పరిపాలించాలో తెలియని పరిస్థితి. కానీ మన సిబిఎన్ గారికి సంక్షోభాలు కొత్త కాదు. ఒక పక్కన సంక్షేమం, మరో పక్కన అభివృద్ధి చేసి చూపించారు. అందరి ఆమోదం తెలిపిన తర్వాతనే అమరావతి రాజధానిగా ప్రకటించారు. రైతులు చేసిన త్యాగం వల్ల ఈరోజు అమరావతి ఏర్పడింది. ఒకే రాజధాని, అభివృద్ధి వికేంద్రీకరణ అనే ఎజెండాతో మన ప్రభుత్వం ముందరికెళ్ళింది. రాయలసీమను ఎలక్ట్రానిక్స్, ఆటోమోటివ్, రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా తయారు చేశాం. గోదావరి జిల్లాలో ఆక్వాని పెద్ద ఎత్తున ప్రోత్సహించాం. ఉత్తరాంధ్రలో IT, pharma కంపెనీలు కూడా ఆనాడు మనం తీసుకొచ్చాం. కానీ 2019 నుంచి 24 వరకు విధ్వంస పాలన మనం చూసాం. మన సిబిఎన్ పై ఉన్న వ్యక్తిగత కక్షతో అమరావతిని చంపేయాలని చూశారు. ఒక్క ఇటుక కూడా పెట్టకుండా 3 రాజధానులంటూ 5 సంవత్సరాలు గడిపేశారు. 8 ఏళ్ల పిల్లోడి దగ్గర నుంచి 80 సంవత్సరాల వృద్ధుడి వరకు జై అమరావతి అంటూ జెండా పట్టుకుని రోడ్డు పైకి వచ్చి ధర్నాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం మనందరం చూసాం. జై అమరావతి అన్నందుకు రైతులకి సంకెళ్ళేశారు. జై అమరావతి అన్నందుకు మహిళా రైతుల్ని పోలీస్ బూటులతో తన్నిచ్చారు. జై అమరావతి అన్నందుకు రైతుల్ని ఏకంగా పేడ్ ఆర్టిస్టులు అన్నారు. ఎన్ని అరాచకాలు చేసినా అమరావతి రైతులు తగ్గేదే లేదన్నారు.
1631 రోజుల పాటు అమరావతి ఉద్యమం కొనసాగింది. 2070 మంది రైతులు చనిపోయారు. సుమారుగా 3000 మంది రైతుల పైన ఆనాటి ప్రభుత్వం దొంగ కేసులు పెట్టింది. ఎన్ని కుట్రలు చేసినా జై అమరావతి అన్న నినాదం ఆపలేకపోయారు. అయినా ఆపేదానికి పీకేదానికి అమరావతి ఎవరో ఇంట్లో పెంచుకున్న మొక్క కాదు, జనం గుండెల్లో దాచుకున్న ప్రజా రాజధాని. అమరావతికి శంకుస్థాపన చేసింది ఎవరు? మన నమో. మన నమో శంకుస్థాపన చేసిన అమరావతి ఆపే దమ్ము ఎవరికి లేదు. 1631 రోజుల పాటు పోరాడి అమరావతి నిలబెట్టిన రైతులకి నేను ఈరోజు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ప్రధాని నమో గారి చేతి మీదుగా అమరావతి పనులు తిరిగి ప్రారంభం అవుతున్నాయి. ఇంకా అమరావతి అన్స్టాపబుల్. అభివృద్ధి వికేంద్రీకరణ అంతే స్పీడ్గా జరిగిపోతుంది. Polavaram, Visakha steel plant, Bhogapuram airport, Prakasam జిల్లాలో CBG plant, Kurnool high court bench, ఇలా అన్ని కార్యక్రమాలు జెట్ స్పీడ్తో జరుగుతాయి. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన 10 నెలల్లోనే 8 లక్షల కోట్ల పెట్టుబడితో వాటి ద్వారా 5 లక్షల మందికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడానికి అనేక నిర్ణయాలు మేము తీసుకున్నాం, ఒప్పందాలు కుదిరించుకున్నాం. అంతేకాదు 16,347 పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇచ్చాం. 5 ఏళ్ళలో ప్రైవేట్ రంగంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలని ఒకే ఒక లక్ష్యంతో ఈ ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కారు ఉంది, 2 పవర్ఫుల్ ఇంజిన్లు. ఒక పక్కన మన నమో, మరో పక్కన మన సిబిఎన్ గారు. అభివృద్ధి సంక్షేమం అనేది జోడెద్దుల బండి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ అభివృద్ధి పరుగులు పెట్టిస్తున్నారు మన సిబిఎన్, మన పవన్ అన్న. ఇంకా మనకి తిరిగే లేదు. ఇది తెలుపుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ మన పైన ప్రేమ చూపిస్తూనే ఉన్నారు. మన అడిగిన అన్ని కోరికలు తీర్చుకుంటూనే వస్తున్నారు. నాకు తెలిసినంతవరకు ఏ రాష్ట్రాన్ని కూడా గౌరవ ప్రధానమంత్రి గారు ఇన్నిసార్లు వెళ్ళింది లేదు. దానికి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్, జై ఆంధ్రప్రదేశ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై హింద్.
అద్భుతం. ఒక ఉత్తేజపూర్వకమైనటువంటి ప్రసంగాన్ని అందించారు శ్రీ లోకేష్ గారు. ధన్యవాదాలు. ఇక
ఇచ్చిన మాట ప్రకారం ప్రధాని మోదీతో రాజధాని అమరావతికి మరోసారి శంకుస్థాపన చేయిస్తున్నట్లు డిప్యూటీ సీఎం పవన్ అన్నారు. అమరావతి 5 కోట్ల మంది ప్రజలకు హబ్. అమరావతి రైతులు 5 ఏళ్లుగా నలిగిపోయి లాఠీ దెబ్బలు తిన్నారు. మా కన్నీళ్లు తుడిచేవారు ఎవరని అప్పుడు రైతులు నన్ను అడిగారు. రైతులకు తగిలిన ప్రతి దెబ్బ నా గుండెల్లో సజీవంగా ఉంది. భూములు ఇచ్చిన రైతుల త్యాగాలను మేము మర్చిపోము అని పవన్ తెలిపారు.
నేను అమరావతి రైతును. నా నమ్మకం విత్తనం ప్రపంచానికి ప్రాణమిస్తుందని. నా నమ్మకం విత్తనం భవిష్యత్తులో మహావృక్షమవుతుందని. నా నమ్మకం నా నిర్ణయం భావితరాలకు భద్రత ఇస్తుందని. భవిష్యత్తు మీద నాకున్న ఈ నమ్మకమే నాయకుడి దూరదృష్టిని, దాని ఫలితాలను నమ్మి నేను నమ్ముకుని బతుకుతున్న భూమిని రాష్ట్ర ప్రజల ఆశలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు నెలవైన రాజధానికి అప్పగించేలా చేసింది. అవును, నాకు స్వార్థం ఉంది. ఆ స్వార్థం మన బిడ్డల భవిష్యత్తే. ఆ స్వార్థం రెండుసార్లు రాజధాని లేకుండా నిలబడ్డ మన రాష్ట్రానికి రాజధాని ఉండాలనే. ఆ స్వార్థం అందరితో పాటు నేను కూడా బాగుండాలనే. కానీ నా నమ్మకాన్ని వమ్ము చేస్తూ 2019లో వచ్చిన ప్రభుత్వం ఒప్పందాన్ని తుంచివేసింది. మమ్మల్ని ద్రోహుల్ని చేసింది, బ్రోకర్లను చేసింది, బాధను చెప్పుకోకుండా పరదాలను అడ్డుకట్టింది, వాటిని దాటితే కేసు పెట్టింది, అదేమంటే దాడులు చేసింది.
మేం కంటి నిండా నిద్రపోయి కడుపు నిండా తిండి తిని 4 సంవత్సరాలు అవుతుందండి. మా బాధ మేము ఎవరు చెప్పుకోవాలి? మేము దొరకకుడికి వెళ్తుంటే జుట్టు పట్టుకొని మమ్మల్ని కింద పడేసి ఈడ్చి, లంచామండలారా మీరు ఎంత తీసుకొని వచ్చారు? 500 తీసుకున్నారు.
నాతో పాటు నిలబడ్డ నా ఆడబిడ్డలు వారి బూతురాతలకు బలైపోయారు. నాతో పాటు నిలబడ్డ నా పిల్లలు వారి మీడియాలో బలిపశువులైనారు. నాతో పాటు పోరాడిన నా తోబుట్టువులు బట్టలు చిరిగి బూటు దెబ్బలు అనుభవించారు. తెగించి తిరగబడ్డాను. అరసవెల్లి నుండి తిరుమల వరకు నా బాధ చెప్పాను. ప్రజల మద్దతు కూడగట్టాను. ఆ మద్దతుతో అప్పటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాను. 2024లో కూటమి ప్రభుత్వం రాకతో చీకట్లు పోయి వెలుగులు వచ్చాయి. నమ్మి ఇచ్చిన భూమి సద్వినియోగమవుతోంది. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేరుతోంది. ఇప్పటి వరకు రాజధాని లేని మనకు ప్రపంచ స్థాయి నగరం సిద్ధమవుతోంది.
ఊర్లు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి పక్క రాష్ట్రాల్లో ఉపాధి వెతుక్కునే దీనస్థితి నుండి మన భావితరాలు బయటపడబోతున్నాయి. ఇక మీదట ఆంధ్రులు గర్వంగా, సగర్వంగా గుండెల మీద చేయి వేసుకుని మా రాజధాని అమరావతి అని చెప్పుకునే రోజు వచ్చింది. మే 2వ తారీఖు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా అమరావతి పునఃప్రారంభం.
గాలి వానకు నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలి అని రాజ్యసభ మాజీ సభ్యులు, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి డాక్టర్ ఎన్ తులసిరెడ్డి, పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త ధ్రువకుమార్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. బుధ, గురువారాలలో వీచిన పెనుగాలులకు, వర్షానికి పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లి మండలంలో అరటి పంట తీవ్రంగా దెబ్బతిన్నాయి. శుక్రవారం కాంగ్రెస్ నాయకులు దెబ్బతిన్న అరటి తోటలను పరిశీలించి రైతులతో, కౌలు రైతులతో మాట్లాడారు. పందులు, ప్రకృతి వైపరీత్యాలు, ధర లేకపోవడంతో తాము తీవ్రంగా నష్టపోయామని రైతులు కాంగ్రెస్ నాయకులకు చెప్పారు.
వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లె గ్రామ పొలాల్లో ఉన్నాం. ఇది అరటి తోట. ఈ అరటి తోటను రామగంగిరెడ్డి గారు, గజ్జల ఈశ్వరెడ్డి గారు కౌలుకు తీసుకున్నారు. ప్రారంభంలో ఈ యొక్క పిలకలు నాటిన తర్వాత ఈ పందులు వచ్చేసి మొత్తము ఆ పిలకలన్నింటినీ ధ్వంసం చేసేసి ఆ విధంగా నష్టపోయారు. మళ్ళా పిలకలు తెచ్చి మళ్ళా నాటుకున్నారు. చేతికొచ్చింది. పంట అమ్ముకున్న పరిస్థితుల్లో ఓ దిక్కు గిట్టుబాటు ధర లేదు, రెండో వైపు గోరు చుట్టు మీద రోకటి పొట్ల నిన్న రాత్రి మొన్న రాత్రి గాలి వాన బీభత్సానికి మొత్తం వచ్చేసి పంట అంతా పడిపోయింది. ఒక్కొక్క ఎకరాకు దాదాపు 2 లక్షల పైచులకు ఖర్చు పెట్టడం జరిగింది. తీరా చేతికొచ్చిన సమయంలో ఈ విధంగా ఒకటి ప్రకృతి వైపరీత్యము, రెండవది ధర లేకపోవడము, మూడవది గతంలో అడవి పందులు నాశనం చేయడము, ఈ విధంగా రైతు పరిస్థితి చాలా దుర్భరంగా ఉంది. ప్రభుత్వం ఆదుకోకుంటే రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఆర్థిక సహాయం చేయాలి. యాక్చువల్గా వాళ్ళకి ఎకరాకు 2 లక్షల వరకు నష్టం జరిగింది. ఒకవేళ ఆ మేరకు ఇస్తే సంతోషమే, లేదా కనీసం ఎకరాకు 50,000 రూపాయలన్నా ప్రభుత్వం ఆర్థిక సహాయం చేయాలి. మళ్ళా పిలకలు నాటుకునేదానికి పిలకలను ఉచితంగా సరఫరా చేయాలి. లేకుంటే రైతు అతను కోలుకునేది చాలా కష్టం, రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం తీవ్రంగా ఆలోచించాలి. అధికారులు ఇమ్మీడియట్గా ఎన్యూమరేట్ చేసి గవర్నమెంట్కు ఈ సమాచారాన్ని చెప్పాలి. దీన్ని ముఖ్యమంత్రి గారు, తర్వాత ఈ నియోజకవర్గానికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కాబట్టి అటు వాళ్ళు కూడా దీని నుంచి తీవ్రంగా ఆలోచించాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఇప్పుడు మనం కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లె మండలం వేంపల్లెలోని అరటి తోటలో ఉన్నాం. ఈ అరటి తోట ఈశ్వరెడ్డి రామరెడ్డి అని వాళ్ళది. వాళ్ళు కౌలుకు ఇది 7 ఎకరాలు కౌలుకు తీసుకొని సాగు చేశారు. సాగు చేసి అంత పంటను బిడ్డ కంటే ఎక్కువ చూసుకున్న తర్వాత ప్రకృతి వైఫల్యం వల్ల కోసుకోవాల్సిన కాపుకు వచ్చిన పంట పూర్తిగా ఒరిగి గెలలు గెలలు ఇరిగి కింద పడిపోవడం జరిగింది. దీనిని ప్రభుత్వం వెంటనే పరిశీలించి వాళ్ళకు తగు న్యాయం చేయాలి. కనీసం ఎకరాకు 60,000 70,000 చొప్పున ఇస్తే వాళ్లకు కనీసం మందుల ఖర్చు అన్న వస్తుందని వాళ్ళు వాపోతున్నారు. దాన్ని పరిశీలించి ఎంతవరకు వస్తుందో అంతవరకు వాళ్లకు నష్టపరిహారం చెల్లించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అవసరమైతే పెద్దలు తులసిరెడ్డి గారి ఆధ్వర్యంలో అవసరమైతే వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులందరినీ కూడా కలుస్తామని తెలుపుతున్నాం.
PRODDATUR పట్టణంలోని విజయ్ కుమార్ హాల్ థియేటర్ వద్ద ఛత్రపతి శివాజీ పేరుతో చలివేంద్రం ఏర్పాటు చేయగా శుక్రవారం ఉదయం గో సంరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PRODDATUR మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున హాజరయ్యారు. గో సంరక్షణ సేవా సమితి అధ్యక్షులు శివ నాగిరెడ్డి, బీజేపీ పట్టణ అధ్యక్షులు వంకధార నరేంద్ర, శివశక్తి పుల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఇక్కడ జరుగుతున్నటువంటి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇప్పుడు PRODDATUR పట్టణంలో గో సంరక్షణ సేవా సమితి వాళ్ళు, అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ సంయుక్తంగా ఈరోజు వేసవి ఎద్దడిని తట్టుకోవడానికి PRODDATUR పట్టణానికి వివిధ అవసరాల నిమిత్తం వచ్చే ప్రజల దాహార్తిని తీర్చడానికి ఈరోజు ఒక చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నిజంగా చాలా సంతోషం. మనస్ఫూర్తిగా గో సంరక్షణ వాళ్ళని అభినందిస్తున్నాను. దాంతోపాటు ఈరోజు దాతల సహాయంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఇది కూడా మజ్జిగ దాత బిసి నాగన్న గారు డొనేట్ చేశారని చెప్తున్నారు. అలాగే ఇది చాలా మంచి.